రంజాన్ సందర్భంగా ప్రతి ఏటా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న ఆల్ సమీ గ్రూప్ మేనేజింగ్ డైరెక్టర్ ఎండి అబ్దుల్లాను సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అభినందించారు. దానవాయిపేట యూత్ ఆధ్వర్యంలో స్థానిక జాంపేట ఎంఆర్ గ్రౌండ్స్ లో రంజాన్ కప్ 2026 సీజన్ 4 ను ఆయన ప్రారంభించారు.
ఈ సందర్భంగా క్రీడాకారులతో కొద్దిసేపు క్రికెట్ ఆడి ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం క్రీడలను ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తుందన్నారు. ఖేలో ఇండియా పథకంలో భాగంగా స్థానిక విఎల్పురం లారీ స్టాండ్ ఆవరణలో సుమారు 14 కోట్ల రూపాయలతో మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణానికి త్వరలోనే శంకుస్థాపన చేస్తామని వివరించారు. నిర్వాహకులు సయ్యద్ అల్తాఫ్ ఇమ్రాన్ మాట్లాడుతూ ఈ రంజాన్ కప్కు అఫీషియల్ స్పాన్సర్స్గా ఆల్ సమీ గ్రూప్ నుండి ఎండి అబ్దుల్లా వ్యవహరిస్తున్నారని తెలిపారు. రోజుకి 4 మ్యాచ్ల చొప్పున నిర్వహించిన ఈ నెల 10వ తేదీన ఫైనల్ ముగించి విజేతలకు బహుమతి ప్రదానం చేస్తామన్నారు. మొదటి విన్నర్స్కు 25,000, రెండో విన్నర్స్కు 15,000, మూడో విన్నర్కు 5,000 నగదు బహుమతితో పాటు ట్రోఫీలు కూడా అందజేస్తామన్నారు. ఈ టోర్నీ నిర్వహణకు సహకరిస్తున్న అబ్దుల్లాకు కృతజ్ఞతలు తెలిపారు. ముస్లిం పెద్దలు చాంద్ పాషా, మహబూబ్ జానీ, మహబూబ్ ఖాన్, రఫీక్ రాజా, సయ్యద్ అఫ్సరీ, నిర్వాహకులు పండు, ఎండి ఇమ్రాన్, గౌస్ చెస్టీ తదితరులు పాల్గొన్నారు.
రంజాన్ కప్ 2026 అఫీషియల్ స్పాన్సర్ అల్సమీర్ గ్రూప్ అధినేత నా సోదరులు అబ్దుల్లా గారు, అలాగే ఆయనతో పాటు మా తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులందరూ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తామన్నారు. ఇది ఉభయ గోదావరి జిల్లాలకి సంబంధించిన టోర్నమెంట్. పవిత్రమైన రంజాన్ మాసంలో సుమారు 24 టీములతోటి నా మైనార్టీ సోదరులు ఆడుతూ ఉన్నారు. కిందటి సంవత్సరం కూడా చాలా ఉత్సాహంగా ఆడారు. చాలా పోటీగా జరిగిన ఈ మ్యాచ్లన్నీ కూడా రోజుకి 3-4 మ్యాచ్లు అవుతూ ఉన్నాయి. మొత్తంగా 24 టీమ్స్ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ సందర్భంగా క్రీడాకారులందరికీ కూడా తెలియచేసేది ఏంటంటే, క్రీడల్లో రాణించే వారందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త. ఈ యొక్క నగరాన్ని స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దుతామని ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో నేను మాటిచ్చున్నాను. దానికి అనుగుణంగానే ఈ రోజున ఏదైతే లారీ స్టాండ్ ఉందో, మోరంపూడి లారీ స్టాండ్ 14 కోట్లతోటి ఈ రోజున మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్కి కేంద్ర ప్రభుత్వం నుంచి ఖేలో ఇండియా స్కీమ్ కింద తేవడం జరిగిందని చాలా గర్వంగా ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాం.
మేము దానాపేట యూత్ వీళ్ళ తరఫుగా ప్రతి సంవత్సరం రంజాన్, పవిత్ర రంజాన్ స్టార్ట్ అయ్యే ముందు ఇలాగ మేము క్రీడని ప్రోత్సహిస్తుంటామండి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా దానాపేట యూత్ తరఫు నుంచి ఆర్గనైజర్స్ పండు, ఇమ్రాన్, గౌస్, చిష్టి వీళ్ళ నలుగురు కలిసి అందరినీ కూడబెట్టుకొని మన అల్సమీ అబ్దుల్లాభాయ్ ఈయన ద్వారా మొత్తం స్పాన్సరింగ్ అంతా ఈయనే చేస్తున్నారండి మ్యాచ్లకి. ఇప్పుడు కాదు, గత 5-6 సంవత్సరాలుగా ఈయనే స్పాన్సరింగ్ చేసి మొదటి బహుమతి 25,000, రెండవ బహుమతి 15,000, మూడో బహుమతి 5,000గా ఈయన ఖర్చులతోనే ఇస్తారండి. అలాగే దీనికి అయ్యే టోర్నమెంట్కి అయ్యే ప్రతి రూపాయి కూడా అల్సమీ గ్రూప్ నుంచే మాకు అందుతుందండి.
ఈ టోర్నమెంట్లో టోటల్గా 24 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయండి. రోజుకి 6 మ్యాచ్లు అవుతాయి, 4-6 మ్యాచ్లు అవుతాయి. ఇది 8 రోజులు జరుగుతుంది. సెకండ్ స్టార్ట్ అయింది, 10th final పెడతాం. బహుమతిని 10th distribution అవుతుంది.
మీకు ఎలా సహకరించారు ఆల్సమి అబ్దుల్?
అల్సమీ భాయ్ మాకు ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా సక్సెస్ఫుల్గా చేస్తున్నాం.